Hi friends, welcome back to my channel. Guys, Mahesh అన్న సెకండ్ వెహికల్ భీముడు వెహికల్ అయితే ఉంది కదా. సో ఈ వెహికల్కి అయితే ఇక్కడ షాప్లో అయితే డెంటింగ్ అనేది కంప్లీట్ చేస్తే అయిపోయింది అనమాట. సో మనకి ఇంకా వెహికల్ వర్క్ వచ్చేసి ఏం లేదు. సో ఓన్లీ మన గ్లాస్ ఫిట్టింగ్, అలాగే ముందర ఒకటి జెండా కలర్ రాడ్ ఉంది కదా, ఆ రాడ్ ఫిట్టింగ్ అయితే చేస్తే ఆల్మోస్ట్ వెహికల్ అయితే రెడీ అయితే అయిపోయినట్టే. సో అలాగే రేడియం కూడా వేయించిన తర్వాత ఈ ట్రక్ మన సెకండ్ వెహికల్ అనేది లోడ్కి అయితే వెళ్ళబోతుంది. సో అలాగే అన్న నిన్న మూడో లారీ మనం తీసుకున్నట్టయితే మనకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసింది కదా. సో ఇక్కడ మనం చూడవచ్చు థర్డ్ వెహికల్ అన్నది. సో ముందుగా మీ తరపున, నా తరపున, మన అందరి తరపున అన్నకైతే మటుకు కంగ్రాచులేషన్స్ అయితే నేను చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు అన్న ఈ వెహికల్ అనేది అయితే మన సెకండ్ వెహికల్ ఎక్కడైతే ఇచ్చిండో, భీముడు వెహికల్ ఎక్కడైతే ఇచ్చిండో మన బాడీ బిల్డింగు, అదే వెహికల్ అయితే మనకు ఈ థర్డ్ వెహికల్ కూడా బాడీ బిల్డింగ్కి అయితే ఇస్తున్నాడు అనమాట. సో అలాగే ఈ వెహికల్కి అన్న బుజ్జి అని అయితే పేరు అయితే పెట్టాడు అనమాట. సో నాకైతే మాకు పెద్దగా అట్రాక్షన్ అయితే అనిపించలేదు. సో ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు రాముడు భీముడు మనందరికీ తెలుసు. సో అలాంటి ఇంకొక పేరు వస్తేనే మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే రాముడు, భీముడు, కృష్ణుడు కావచ్చు, లేకపోతే అర్జునుడు కావచ్చు, లేకపోతే లక్ష్మణుడు కావచ్చు, ఇలాంటి పేర్లు ఏదన్నా పెడితే బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. సో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. మీకు కరెక్ట్గా ఏ పేరు అయితే సెట్ అవుతుంది అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. సో నాకైతే అలా అనిపించింది. లేదు బుజ్జే బాగుంది అనుకునే వాళ్ళైతే బుజ్జే అనేసి అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఈ వెహికల్ అయితే మనకు అక్కడ బాడీ బిల్డింగ్కి అయితే తీసుకెళ్తారనమాట. సో అలాగే అన్న ఫస్ట్ సెకండ్ వెహికల్ మన భీముడి వెహికల్ అక్కడ బాడీ బిల్డింగ్ చేసినప్పుడు ఆ సెకండ్ వెహికల్కు మనం ఓన్లీ మొత్తం బాడీ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 5 to 6 lakh అయితే అయిందని అయితే చెప్పిండు అనమాట.
దానికి కూడా మనం ఎంతమంది చేయాలి. కొత్తగా తెచ్చినారు కానీ ఏమంటారు అనుకున్నారు మనం.
సో ఇప్పుడు ఈ థర్డ్ వెహికల్కి ఎంత అవుతుంది అనేది అయితే అంటే అందులో ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా లేదా అన్నట్టయితే అడుగుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ వెహికల్ అంటే ఇక్కడ వేరే తోటి చేయించారు, సెకండ్ వెహికల్ అక్కడ చేయించారు. సో ఇప్పుడు థర్డ్ వెహికల్ కాబట్టి థర్డ్ వెహికల్ రెండు ఒకే తోటి చేపిస్తారు కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ రెండు ఒకే తోటి చేపిస్తారు కాబట్టి మనకు ఏమైనా డిస్కౌంట్ ఇట్లా వస్తుందేమో అన్నట్టు అన్న అడుగుతున్నాడు. బట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు ఖచ్చితంగా. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో మన థర్డ్ వెహికల్ గురించి అయితే మన ఛానల్లో అప్డేట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. మన బాడీ బిల్డింగ్ మొత్తం అప్డేట్ అయితే వస్తుంది. సో మీరు అప్డేట్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. సో అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి.